ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
విశాఖలో విదేశాల్లో ఉద్యోగాల పేరిట భారీ మోసం వెలుగు చూసింది. యూరప్ దేశాలు, ఇటలీ, మౌంటైన్ నెగ్రో వంటి దేశాల్లో ఉద్యోగాల పేరిట మోసానికి పాల్పడింది ఓ ఏజెన్సీ. దేశవ్యాప్తంగా ఏజెన్సీలు ఓపెన్ చేసి మోసాలకు పాల్పడ్డారు కేటుగాళ్లు. ఒక్కొక్కరి వద్ద ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు వసూలు చేసి కోట్లాది రూపాయలు మోసపోయారు బాధితులు. నకిలీ పాస్పోర్ట్, వీసాలతో విదేశాల్లో చిక్కుకున్నారు యువత. మౌంటైన్ నెగ్రోలో చిక్కుకుని టాయిలెట్లో నీళ్లు తాగుతూ జీవనం సాగిస్తున్నారు బాధితులు. తమకి న్యాయం చేయండి అంటూ వేడుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఒక ఏజెన్సీ మోసం చేసింది. ప్రస్తుతం వాళ్ళంతా కూడా నకిలీ వీసాలు ఇవ్వడంతో అక్కడికి వెళ్ళి మోసపోయారు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఒకసారి మనం బాధితులతో మనకు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది, మీకు ఏ విధంగా ఏజెన్సీలు మోసం చేయడం జరిగింది?
మేము రెండు వేల ఇరవై మూడులో ఈ న్యూస్ కెరియర్ ఓవర్సీస్ కన్సల్టెన్సీ అనే ఆఫీస్ని కన్సల్ట్ అయ్యాడు. పేపర్ యాడ్ ఇచ్చాడు ఫస్ట్. అందులో warehouse supervisor, store keeper jobs ఇప్పిస్తామని యూరోప్లో ఇప్పిస్తామని చెప్పి మనిషి దగ్గర ఏడున్నర లక్షల రూపాయలు, ఏడు లక్షలు ఎవరిస్తే ఎంత ఇస్తా అంత అన్నట్టుగా తీసుకున్నాడండి.
ఓకే,
ఆరు నెలలు ఫైట్ చేసిన తర్వాత అతి కష్టం మీద మాకు మోంటెనెగ్రో అనే కంట్రీ పంపించాడు, ఫేక్ వీసా, ఫేక్ అగ్రిమెంట్ మీద. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే అక్కడ ఏజెంట్, అక్కడ ఎంప్లాయర్ కూడా ఆ పేపర్లు చింపి పడేశారు. ఇవి దేనికి మీకు పనికిరావు, ఇది జాబ్కి సంబంధించినవి కావని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళి ఒక బాండెడ్ లేబర్ లాగా ఒక లేబర్ క్యాంపులో హౌస్ అరెస్ట్ చేసినట్టు పది మందిని ఒకే రూమ్లో పెట్టేసి ఫుడ్ లేకుండా, పని కూడా ఎలాంటిది ఇచ్చారంటే పొలాల్లోని గడ్డి పీక్కునే పని, గడ్డి కోర్చే పని, పళ్ళు కోయడం పని, బాత్రూమ్లు కడిగించడం, ఇలాంటివన్నీ అతి అలాంటి పనులు దారుణమైన పనులు చేయించాడు మాకు.
అంటే మీకు ఏమని చెప్పి పంపించారు అక్కడ, ఎలాంటి ఉద్యోగాలు అని చెప్పారు?
మాకు వేరే సూపర్వైజరు, స్టోర్ కీపర్ అనే జాబ్స్ మీద మాకు అగ్రిమెంట్ అండి ఇక్కడ. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అలాంటి జాబ్స్ అనేవి లేవు. ఉన్నా సరే లోకల్ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ అండి. లోకల్ లాంగ్వేజ్ రావాలి అది ఇది అనేసి, ఇంగ్లీష్ వచ్చినా సరిపోదని చెప్పేసి. హెడ్ ఆఫీసు బెల్గావిలో ఉంది, కర్ణాటక. అక్కడ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరంటే మొహసిన్ అహ్మద్ షేక్ అనే పర్సన్ దగ్గర తీసుకెళ్లి ఆయన చేత మళ్ళీ ఫ్రెష్గా ఒక అగ్రిమెంట్ రాయించాడు అందరికీ.
ఆ అగ్రిమెంట్ ఇదే.
ఏమని, ఇటలీ మూడు నాలుగు నెలల్లో పంపిస్తాం, ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో పంపిస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ అందరికీ రాయించాడు పాతిక మందికి.
మొత్తం ఎంతమంది ఉంటారండి ఈ విధంగా మోసపోయిన వాళ్ళు? ఎప్పటి నుంచి వీళ్ళంతా కూడా ఇదంతా నడిపిస్తున్నారు?
ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ మన విశాఖపట్నం చెంది ముప్పై మంది దాకా ఉన్నామండి. అది కూడా మేము ఎలా మోసపోయామంటే అక్కడ లోకల్ నుంచి ఒక ఫారినర్స్ తీసుకొచ్చండి. ఆడ అక్కడ లోకల్లోనే ట్యాక్సీ డ్రైవర్ అనమాట. ఇక్కడ మన మధురవాడలోనే త్రీ సిక్స్టీ ఫైవ్ హోటల్లోనే మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి ఇతను చూపించి, ఇతను మీ ఓనరు, ఇతను మీ బాస్, ఇతను మీ శాలరీస్ ఇస్తాడు, మీకు అంత ఇతనే చూసుకుంటాడంటే మేము అందరం చాలా నమ్మేమండి.
ఆయన ఒక ఫారినర్ అండి.
నమ్మి మీ శాలరీస్ ఎంత ఉంటాయంటే అతను కూడా ఫారినర్స్ కూడా అతను ఇంగ్లీష్ కూడా రాదు, వీళ్ళు ఏం చెప్తే అతను అదే బుర్ర కొట్టేవాడు అనమాట. ఆ విధంగా మాకు త్రీ సిక్స్టీ ఫైవ్ హోటల్లోనే మీటింగ్ పెట్టి మమ్మల్ని అందరినీ నమ్మించి మా దగ్గర అమౌంట్ కట్టించుకున్నాడు. అందరి దగ్గర కట్టించుకున్న తర్వాత కూడా ఒక రెండు మూడు నెలలు గ్యాప్ ఇచ్చిన తర్వాత పంపించాడు మమ్మల్ని. మేము దగ్గర రూమ్లో పది మంది ఉండేవాళ్ళం అండి. పది మందికి రెండు బ్రెడ్లు అండి. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు బండి వచ్చింది అనుకోండి, మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ రేపు సాయంత్రం సాయంత్రం ఆరు గంటలకు బండి వస్తుంది. ఆ బ్రెడ్ కోసం కూడా కొట్టుకోవాల్సి వచ్చిందండి. మన ఇండియన్స్ కేరళ వాళ్ళు ఉండేవాళ్ళం అండి, మేము ఆంధ్ర వాళ్ళు ఉండేవాళ్ళం, తర్వాత యూపీ బీహార్ వాళ్ళు వాళ్ళు ఒక పది మంది ఉండేవాళ్ళండి. ఆ బ్రెడ్ల కోసం కొట్టుకునేవాళ్ళండి. తిండి లేక, నిద్ర లేక, తాగడానికి నీళ్ళు కూడా బాత్రూంలో నీళ్ళండి తాగాలి మేము. నువ్వు వర్సెస్ ఎండి అతను ఏమన్నారంటే మిమ్మల్ని రెండు నలభై ఐదు రోజులు ఫార్టీ ఇచ్చేది ఫార్టీ ఫైవ్ డేస్లోని మిమ్మల్ని అందరినీ వేరే దగ్గర పంపిస్తానని చెప్పేసి నన్ను స్లోవేకియా అని, మనం నుంచి ఇటలీ అని, ఇంకో నుంచి చెక్ రిపబ్లిక్ అని ఒక ఇరవై మంది బ్యాచ్కి నాలుగు ఐదులు విడదీస్తాడండి. మీ ఐదు ఇటు వెళ్తారు, మీ ఐదు ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి అని. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫోన్ ఎత్తే ఫోన్ ఎత్తినా సరే రేపు మాపని ఒక వారం రోజులు బాగానే మాట్లాడారండి. ఆ తర్వాత ఆ తిట్లు సంసారం కాదండి, మీరు దిక్కులు చెప్పుకోండి, మీరు ఏ పోలీస్ స్టేషన్కి చెప్పుకోండి చెప్పుకోండి అని.
ప్రస్తుతం అయితే వీళ్ళంతా కూడా బాధితులు ప్రస్తుతం న్యాయం జరగాలని చెప్తున్నారు. మొత్తంగా ఎన్యూజెడ్ ఓవర్సీస్ కెరీర్ కన్సల్టెన్సీ ఈ పేరుతో మొత్తం ఇండియాలోనే చాలా వరకు ఇలాంటి బాధితులు ఉన్నట్టు కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాకి చెందినటువంటి ఒక ముప్పై మంది కూడా ఈరోజు జరిగినటువంటి తమకి జరిగినటువంటి మోసానికి న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు విశాఖ పోలీస్ కమిషనర్ కోరడానికి జరగడం జరిగింది. ప్రస్తుతం అయితే వీళ్ళంతా ఏడెనిమిది లక్షలు ఒక్కొక్కరుగా పే చేసి విదేశాల్లో, యూరోప్ వంటి దేశాల్లో ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే వేరే పనులు అప్పగించడం, అంతేకాకుండా నకిలీ పాస్పోర్ట్లు, వీసాలు అన్నీ కూడా ఇష్యూ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని తమకు న్యాయం చేయాలని చెప్పేసి బాధితులు కోరుతున్నారు. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV.